ఒక హెల్దీ కరకరలాడే స్నాక్స్ రెసిపీ చూపిస్తాను. ఇవి గోధుమ పిండితో చేసుకునే చెక్కలు లేదా అప్పడాలని కూడా అనొచ్చు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఒక్కసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా నిల్వుంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి చాలా చాలా బాగుంటాయి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి గోధుమ పిండి వేసుకోవాలి. మీకు కావాల్సిన క్వాంటిటీలో నేనైతే ఇక్కడ 2 కప్పుల గోధుమ పిండిని తీసుకున్నాను. 2 కప్పుల గోధుమ పిండికి చాలా చెక్కలు వచ్చాయండి. రుచికి సరిపడా సాల్ట్, స్పైసీకి తగ్గట్టు 1 టీ స్పూన్ కారం పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు వామ్ తీసుకొని ఇలా చేత్తో మ్యాచ్ చేసి వేసుకోండి, ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. అలాగే 2 టీ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. తెల్ల నువ్వులైనా పర్వాలేదు, బ్లాక్ నువ్వులైనా పర్వాలేదు. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. కాచిన ఆయిల్ కాదు, నార్మల్ ఆయిలే. వీటన్నింటినీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పిండిని గట్టిగా కలుపుకోవాలి. మనం చపాతీకి చేసుకున్నంత మెత్తగా అవసరం లేదు, గట్టిగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ పడ్డాయంటే మళ్ళీ పిండి సాఫ్ట్గా వస్తుంది. కొన్ని కొన్ని వేసుకుంటూ చూసుకొని కలుపుకోవాలి. ఇలా పిండిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి గట్టిగా. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక కొద్దిగా పిండిని తీసుకొని చపాతీ పీట మీద కానీ లేదంటే నీట్గా ఉన్న కిచెన్ సర్ఫేస్ మీద కానీ పొడి పిండిని చల్లుకొని చపాతీ కర్రతో వీలైనంత పల్చగా ప్రెస్ చేసుకోవాలి. ఎంత పల్చగా ప్రెస్ చేసుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి స్నాక్స్. మనం బయట కొనుక్కునేటి అంత హైజెనిక్గా ఉండవు. మనం ఇంట్లో చేసి పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిలువ ఉంటాయి. అలాగే పిల్లలు కూడా మన చేతులతో చేసి ఇచ్చామన్న తృప్తి ఉంటుంది. గోధుమ పిండితో కాబట్టి చాలా హెల్తీగా కూడా ఉంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా పల్చగా ప్రెస్ చేసుకున్నాక ఎడ్జెస్ ఉన్న ఒక బాక్స్ మూత కానీ లేదంటే గ్లాస్ కానీ గిన్నె కానీ తీసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. మీరు కావాలంటే స్క్వేర్ షేప్తో అలాగే చాక్తోనైనా కట్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ మార్క్ చేసుకొని తీసేసుకోవాలి. చూడండి ఎంత పల్చగా ప్రెస్ చేసుకోవాలో, ఇలా ఉండాలన్నమాట. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఆ మిగిలిన పిండిని మళ్ళీ గోధుమ పిండిలో కలిపేసుకొని మనం ప్రెస్ చేసుకోవాలి మళ్ళీ.
ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ మీడియం హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి చాలా క్రిస్పీగా వస్తాయండి. మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే తొందరగా కలర్ వచ్చేస్తుంది, మెత్తగా వస్తాయి. అలా కాకుండా సిమ్ ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్లో కానీ వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు కలర్ వచ్చాక టర్న్ చేసుకుంటూ రెండు వైపులా అన్ని బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వాయి కూడా సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకొని వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా కరకరలాడే taste and healthy snacks ready అయిపోయినాయి. మీరు కూడా వీడియో చూసినాక తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు తప్పకుండా కామెంట్లో తెలపండి. అలాగే ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.